నమస్తేనా, మేము MV Agrotech ఆర్గానిక్ మాట్లాడుతున్నాను సార్.
నమస్తే.
అన్నా, మీ పేరు ఏం పేరేనా?
పెద్ద నరసింహులు, ఇబ్రాంపురం, నందవరం, కర్నూలు డిస్టిక్.
ఏ ఊరు, మండలము, డిస్టిక్?
ఈ
మేము ఈ ప్రోడక్ట్ ఇచ్చినాము కదనా, Casp Advance hundred అని.
అవును సార్.
మీ కొట్టుకున్న తర్వాత, కొట్టక ముందు ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత నీకు ఏమేమి రిజల్ట్ కనిపించింది ఈ పొలంలో?
కొట్టక ముందు ఆకు మాడిపోయింది, కొట్టినాక బాగుంది, నల్లిపోయింది, కాపు కూడా బాగుంది.
ఏమేమి పోయినాయి నీకు నీ పొలంలో?
దీనివల్లనే బాగా పనితనం ఉంది కనిపించింది, బాగుంది.
నీకైతే బాగా కనిపించింది, రిజల్ట్ బాగుంది. ప్రతి ఒక్క రైతు వాడచ్చా?
ప్రతి ఒక్క రైతు వాడచ్చు, కంపల్సరీగా వాడచ్చు.
నీకు ఇంతకుముందు కొట్టిన మందులతో పోలిస్తే మందుతో నీకు ఏం డిఫరెన్స్ కనిపించింది?
కాపు గ్రోత్ కూడా బాగుంది, కాపు కూడా బాగా తీసుకుంది,
బాగుంది. నీకు ఈ కొనలు మాడిపోయినప్పుడు కొట్టిన తర్వాత నీకు ఇగురు బాగా వచ్చింది, ఫ్లవరింగ్ కానీ బాగా వచ్చిందా, కాప్ సెట్టింగు
మాడిపోయింది సార్, బాగా వచ్చింది, బాగా వచ్చింది. కాపు సెట్టింగ్ బాగా వచ్చింది సార్, లెంత్ బాగుంది,
మొత్తానికైతే వాడుకోవచ్చు రైతులు.
వాడుకోవచ్చు సార్, బాగుంది. దీని పనితనం రిజల్ట్ బాగుంది.
బాగుంది రిజల్ట్ అయితే బాగుంది.
ఇప్పుడు పెద్ద మనిషి మనకు <clears throat> మందు కొట్టిన తర్వాత మనకు మీకు పిందె బాగా దిగుతుంది. అవి ఇక్కడ ఇక్కడ గమనించవచ్చు.
పిండి బాగా దిగుతుంది సార్, లెంత్ కూడా బాగా.
ఈ పిందులుగా వచ్చింది.
పిందెలు మనం కొట్టి ఇప్పటికీ
ఐదు రోజులు తర్వాత మనకి రిజల్ట్ కనపడుతుంది సార్.
ఫైవ్ డేస్ అయింది సార్. నీకైతే సాటిస్ఫాక్షనే.
సాటిస్ఫాక్షన్ వాడచ్చు సార్, వాడచ్చు.
ప్రతి ఒక్క రైతు వాడచ్చా ఆర్గానిక్ ప్రోడక్ట్? మనది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే కొమ్మకి ఏం లేదు, చెట్టుకి లేదు.
దీని దీని దీనివలన ఏం ప్రాబ్లం లేదు, సాటిస్ఫాక్షన్ చెప్పగలుగుతా సార్, చెప్పగలుగుతా సార్.
నీకైతే సాటిస్ఫాక్షనే. నువ్వు పది మందికి చెప్పగలవా? నీకు మేజర్గా నీ పొలంలో నీకు కొనలు ఎర్రగైనప్పుడు మాడిపోయింటే నీకు ఇది బాగా గ్రోత్, నీకు ముడత పగిలి గ్రోత్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, కాప్ సెట్టింగ్ స్టార్ట్ అవుతుంది.
అవును సార్, వచ్చింది, పగిలి గ్రోత్ వచ్చింది, కాపు సెట్టింగ్ స్టార్ట్ అయింది,
నల్లి కానీ దోమ కానీ నీ కంట్రోల్లో ఉన్నాయి, ఏం లేదు, బాగుంది కదా?
ఏం ప్రాబ్లం ఉండదు. బాగుంది సార్, బాగుంది సార్,
ఓకేనా?
ఇప్పుడు మీరు మందు కొట్టి ఎన్ని రోజులు అయింది పెద్ద మనిషి?
ఓకే సార్. ఇప్పటికి పది రోజులు అవుతుంది సార్,
పది రోజులు వస్తుంది.
పది రోజులు అవుతున్నా కూడా రిజల్ట్ అలాగే కంటిన్యూ అవుతూ ఉంది.
అవుతుంది.
నీకు ఐదు రో ఎన్ని రోజుల్లో కనిపించింది రిజల్ట్?
ఐదు రోజుల్లో కొట్టుకోవాలి సార్. మేము మేము ఏమంటే కొట్టుకున్నాక ఇదైనా కానీ గ్రోత్ కొట్టుకోలేని లేకపోయాము అంతే సార్.
అవునవును, కొద్ది వాతావరణం వల్ల మీరు కొట్టుకోలేకపోయారు అంతే కదా?